అందరికీ నమస్కారం. అన్న నందమూరి తారక రామారావు గారు సమాజంలో ఉన్న పేద ప్రజలను ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఇలాంటి పేద ప్రజలందరికీ కూడా ఆర్థికంగా చేయూతనివ్వాలని సామాజిక స్పృహతోటి మరి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ముప్పై రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ముప్పై రూపాయల పెన్షన్ని మరి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు, రెండు వేలు, రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి కేడర్ల వారీగా పదిహేను వేల రూపాయల దాకా ఈరోజు సామాజిక పెన్షన్లు ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. మరి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల మొదటి తారీఖే ఉదయం పూటనే సచివాలయ సిబ్బంది సహాయ సహకారాలతోటి, కూటమి నాయకులు కార్యకర్తల సహాయ సహకారాలతోటి మరి వృద్ధులు, వికలాంగులు నిద్ర లేసేలోపే వారి ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. రాబోయే రోజుల్లో ఇంకా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చేసిన వాగ్దాన సూపర్ సిక్స్ పథకాలు మొత్తం కూడా మరి ఈ పదిహేను నెలల్లోనే అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. మరి ఏదైతే తల్లికి వందన పథకం ద్వారా చదువుకునే ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల లెక్క వాళ్ళ తల్లుల ఖాతాలో వేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తున్న మాట ప్రకారం ఇప్పటికే రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అలాగే స్త్రీశక్తి పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణ సౌకర్యం కూడా కల్పించిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే దీపం పథకం ద్వారా కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న పరిపాలన అనుభవంతో ఆ ఆర్థిక సమస్యను అధిగమించి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ రాష్ట్రంలో ప్రజలకు అండగా ఉన్న ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోవడం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్రంలో మరి ఆర్థిక పరిస్థితి బాగుపడాలంటే మరి పరిశ్రమలు రావాలని చెప్పి మంచి ఉద్దేశంతో మొన్న పదమూడు పద్నాలుగు తారీఖుల్లో విశాఖపట్నంలో అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలతో సమావేశాలు నిర్వహించి భారీ ఎత్తున మరి అనుకున్న దానికంటే ఎక్కువ పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలని పెట్టుబడిదారులు మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, సిమెంట్ పరిశ్రమలు కానీ, స్టార్ హోటల్స్ కానీ నిర్మాణానికి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి వచ్చారంటే అది ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఉన్న నమ్మకంతో ఇంతమంది పారిశ్రామికవేత్తలు రావడం జరిగింది మన రాష్ట్రానికి. రాబోయే రోజుల్లో మరి రెండు రెండు సంవత్సరాల్లోనే ఈ పరిశ్రమ అందరూ కూడా మన రాష్ట్రంలో స్థాపిస్తారు. చదువుకునే నిరుద్యోగులు మొత్తానికి కూడా ఉపాధి అవకాశం, ఉద్యోగ అవకాశాలు వస్తాయి భారీగా అని చెప్పుకోండి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే రైతు సోదరులకు కూడా ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పుకోండి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములై ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు విస్తృతంగా తెలియజేయాలని చెప్పుకోవాలి ఈ సందర్భంగా కూటమి కార్యకర్త నాయకులు నేను కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మరి మీరంతా కూడా మరి వైసీపీ పార్టీ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేసే తప్పుడు ప్రచారాలను ఎవరు నమ్మద్దు. ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంచండి. ఈ ప్రభుత్వం మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. మీ సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో జరిగే ప్రతి ఎన్నికల్లో కూడా మీరు ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.